శకుని సంతతి. కొంతమంది మంచిని కూడా చెడ్డగా మార్చుతుంటారు. అలాంటి వారికి అధోగతి తప్ప మరో మార్గం లేదు. మంచిని చూడక చెడ్డనే చూసేవారు చాలామంది ఉంటారు. ఇంకా కొంతమంది ఎప్పుడూ చెడ్డనే చూస్తూ దానినే మంచిగా భావిస్తుంటారు. ఎప్పుడూ మంచిని చూసేవాడే నిజమైన దివ్యదృష్టి కలవాడు. మానవత్వంలో మనం చెడ్డను చింతించరాదు. ఒకవేళ ఇతరులు మనల్ని నిందించినప్పటికీ మనము దమముతో శాంతముగా మెలగాలి. దానికున్న శక్తి మరొకదానికి లేదు. శాంతి ఎంత పెంచుకుంటామో మనకు అంత ఆయుః ప్రమాణం కూడా పెరుగుతుంది. జీవితమే ఒక సవాలు, దానిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎట్లా? మాటకు మాట, వేటుకు వేటు ఇలా కాదు. మన సత్యాన్ని మనం వదలకుండా ఉండాలి. విశ్వాసమే మన శ్వాసగా భావించాలి. అసూయాపరులు ఎన్ని రకములైన కక్షలను పుట్టిస్తారు. ద్వేషంతో కూడిన వారు వీటిని మరింత రెచ్చగొడతారు. వీరంతా శకుని సంతతి వారనే చెప్పవచ్చును.